రేపు రాత్రి పన్నెండు గంటల తర్వాత వృషభ రాశి వారు రాజయోగాన్ని పొందబోతున్నారు. ఇద్దరు వ్యక్తుల కారణంగా జరగబోయే ముఖ్యమైన మార్పులు. రేపు రాత్రి పన్నెండు గంటల తర్వాత నుండి కూడా వృషభ రాశి వారి జీవితంలో జరగబోయే పూర్తి మార్పులు ఏమిటి, ఇతర వ్యక్తుల కారణంగా వీరి జీవితంలో ఎటువంటి పరిణామాలు చూడబోతున్నారు, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కృతిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభ అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో వృషభ రాశి రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు కనుక స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యము కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలు. సాధారణంగా వృషభ రాశి వారి సహనం ఎప్పటికీ కోల్పోరు. ఈ రాశి వారి కోపం ఎంతో త్వరగా వస్తుంది. వచ్చిన కోపం తగ్గడం కూడా అంతే కష్టం. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరు కోరుకున్న జీవితాన్ని చూడబోతున్నారు. వీరికి అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది కనపడుతుంది. రేపు రాత్రి పన్నెండు గంటల తర్వాత నుండి కూడా వీరి జీవితంలో ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి అదృష్టకరమైన మార్పులు కూడా చూడబోతున్నారు. అసలు ఇద్దరు వ్యక్తుల కారణంగా వీరి జీవితంలో జరగబోయే మార్పులు అనేవి ఏ విధంగా ఉంటాయి, అసలు వృషభ రాశి వారికి ఏ విధంగా కలిసి రాబోతుంది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది రంగాల్లో వీరికి ఈ సమయంలో పర్వాలేదనిపిస్తుంది. పెద్దల యొక్క సలహాలు మీకు పనిచేస్తాయి. ఆరోగ్యం నిర్లక్ష్యం చేయవద్దు. గోసేవ చేయడం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. ఆర్థిక విషయాలు అనుకూలంగా ఉంటాయి. కుటుంబ సౌఖ్యం కలుగుతుంది. నూతన వస్తు ప్రాప్తి ఉంటుంది. శ్రమకు తగిన గుర్తింపు కూడా లభిస్తుంది. తోటి వారితో కలిసి చేసే పనులు మీకు ఎంతో విజయాన్ని అందిస్తాయి. వ్యాపారంలో అనుభవజ్ఞుల సలహాలు మీకు చాలా అవసరమవుతాయండి. ఉద్యోగంలో ఉన్నతాధికారులతో ఆచితూచి వ్యవహరిస్తే మేలు. నష్టాలు రాకుండా బుద్ధి బలంతో ముందుకు సాగాలి. కాలం మిశ్రమంగా ఉంటుంది. అనవసర ఆటంకాలు ఎదురవుతాయి. ఆందోళన చెందకుండా ఉత్సాహంగా ముందుకు సాగినట్లయితే గమ్యం దగ్గరవుతుంది. మనశ్శాంతిని తగ్గించే సంఘటనలకు మీరు చాలా దూరంగా ఉండాలి. బంధువులతో విభేదాలు అనేవి రాకుండా చూసుకోవాలి. ఒత్తిడితో ఎటువంటి నిర్ణయాలు కూడా మీరు అసలు తీసుకోవద్దు. ప్రశాంత చిత్తంతో ముందుకు సాగినట్లయితే మీకు అంతా కూడా మేలే జరుగుతుంది. మీకు ముఖ్యంగా ఈ వారాంతంలో ఒక వార్త చాలా ఆనందాన్ని ఇస్తుంది. నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదివితే మీకు చాలా మేలు. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో కుటుంబ పరంగా మీకు చాలా అద్భుతమైనటువంటి సమయం అయితే కనబడుతుంది. ముఖ్యంగా ఈ నెల మూడో వారం నుండి కూడా చాలా బాగుంటుంది. మొదటి రెండు వారాల్లో మీరు కఠినంగా మాట్లాడడం లేదా మీ యొక్క కుటుంబ సభ్యులతో కొన్ని సమస్యలు కలగవచ్చు. మీ కుటుంబ సభ్యులకు, ముఖ్యంగా మీ యొక్క జీవిత భాగస్వామికి కూడా ఎటువంటి సూచనలు కూడా ఇవ్వకుండా సమానంగా సహనంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే వారు మీ యొక్క మాటలను తప్పుగా అర్థం చేసుకోవచ్చు. మూడో వారం నుండి కూడా పరిస్థితులు చాలా మెరుగుపడతాయి. ఆరోగ్యపరంగా ఈ నెల చాలా సాధారణంగానే ఉంటుంది. ప్రథమార్థంలో రక్తము లేదా తలకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బందికి గురిచేసే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా పని ఒత్తిడి, సరైన విశ్రాంతి లేకపోవడం వలన గ్యాస్ట్రిక్ సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ద్వితీయార్థంలో ఎటువంటి ప్రధానమైన అనారోగ్య సమస్యలు కూడా సూచింపబడడం లేదు. వ్యాపారంలో ఉన్నవారికి సమయం చాలా సాధారణంగా ఉంటుందండి. చేపట్టిన ప్రతి పనిలోనూ కూడా ఆలస్యం కూడా జరగవచ్చు. అయితే ఆర్థికంగా ఈ నెల అయితే చాలా అనుకూలమైనటువంటిదిగా ఉంటుంది. వ్యాపారంలో అభివృద్ధితో పాటుగా ఆదాయం కూడా పెరగడం చేత గతంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. భాగస్వామ్య ఒప్పందాలకు ఇది మంచి నెల అయితే కాకపోవచ్చు. విద్యార్థులకు కూడా చాలా మంచి సమయం అయితే కనపడుతుంది. వారికి చదువుపైన ఆసక్తి పెరుగుతుంది. వారు తమ యొక్క సబ్జెక్టుల్లో ఆశించిన ఫలితాలు కూడా పొందుతారు. కుజుని యొక్క గోచారం కారణంగా అప్పుడప్పుడు వారు అశాంతిగా ఉండడం మరియు ఆందోళన చెందడం కూడా జరగవచ్చు. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాల గురించి కూడా క్లియర్గా తెలుసుకుందాం. వృషభ రాశి వారు సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించట, నాణాలను సేకరించడం వంటి వాటిపైన చాలా ఆసక్తి కూడా ఉంటుంది. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాల యందు వీరు రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణం, మంచి ప్రాణశక్తి ఉండును. మిగిలిన రాశుల కంటే కూడా వృషభ రాశి వారికి చక్కటి ఆరోగ్యం ఉంటుంది. ఏదైనా కార్యక్రమం నందు నిమగ్నమైనప్పుడు ఆహారం, నిద్ర యందు శ్రద్ధ చూపకపోవడం వల్ల వీరి ఆరోగ్యం క్రమంగా క్షీణించే అవకాశం కూడా ఉంటుంది. ఈ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులకు సంబంధించి వివిధ వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ రాశి వారు చాలా వరకు కూడా ఇతరుల మాటలు లక్ష్య పెట్టారు. వయసులో వీరు శ్రమపడిన కారణంగా కష్టించి పనిచేయడానికి వీరు చాలా ఇబ్బందులు పడతారు. తాము అనుకున్నది చేస్తూ ఉంటారు. సహచరులు, బంధువులు వీరిని అదుపులో ఉంచలేరు. ఒక జ్యేష్ఠ కుమార్తె విషయంలో మాత్రం మినహాయింపు ఉంటుంది. వృషభ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్టపు సంఖ్య ఆరు, అదృష్టవారం శుక్రవారం. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అనగా వీరు కోరుకున్న జీవితాన్ని చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశం కూడా ఉంటుంది. మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం కూడా జరుగుతుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు రూపవతులు అని చెప్పవచ్చు. వృషభ రాశి వారు ఏదైనా సరే పని ప్రారంభిస్తే దాని అంతు చూడనిదే విడిచిపెట్టరు. తమ భర్త, జీవిత భాగస్వామి నుండి ప్రేమానురాగాలు కావాలని కోరుకుంటారు. అదేవిధంగా తమ జీవిత భాగస్వామిని ప్రేమానురాగాలతో ఆరాధిస్తారు. ఈ రాశి స్త్రీలలో మొండితనం ఉంటుంది. స్థిరమైన భావాలు ఉంటాయి. వీరి కోపం చాలా త్వరగా వస్తుంది. వీరి కోపం ఎంత త్వరగా వస్తుందో అంత త్వరగా తగ్గిపోతుంది.
వీరి ఆర్థిక స్థితి గురించి చూసుకున్నట్లయితే పెద్దల యొక్క ఆస్తులు సంక్రమించడం చేత ఈ రాశికి చెందిన వారు ఆర్థికంగా చాలా దృఢంగా ఉంటారు. అయితే వీరికి చేతిలో డబ్బు మాత్రం నిలవదు, మంచినీళ్ళలాగా ఖర్చు అవుతుంది. అందుచేత ధన సంబంధిత విషయాలను తమ యొక్క భాగస్వామ్యులకు కానీ తల్లిదండ్రులకు కానీ అప్పగించడం ఎంతైనా సరే మేలు. ఈ రాశి వారు ఎక్కువగా ప్రొఫెసర్లుగా స్థిరపడతారు. నూతన విషయాలను తెలుసుకోవడానికి ఉత్సాహం చూపించడంతో పాటు తమకు తెలియని విషయాలను కూడా నేర్చుకుంటూ ఉంటారు. తెలిసిన విషయాలను పది మందికి చెప్పాలని చూస్తూ ఉంటారు. వీరు ఎప్పుడూ కూడా పిల్లాపాపలతో పాటు కుటుంబంలోని వారితో కలిసి ఒకే ఇంటిలో జీవించాలని వీరు ఎప్పుడూ కూడా కోరుకుంటూ ఉంటారు. ఈ రాశికి చెందిన వారు ఆమోదయోగ్యమైన అభిప్రాయాలతోనూ, దృఢ సంకల్పం, మనోనిశ్చయం వంటి గుణాలతోనూ అపూర్వమైన శక్తియుక్తులను కలిగి ఉంటారు. ఈ గుణాల కారణంగా వీరి దాంపత్య జీవితం సాఫీగా సాగిపోతుంది. అనునిత్యం కొత్త విషయాన్ని తెలుసుకుంటూ నిత్య విద్యార్థిగా ఉంటారు. వృషభ రాశికి చెందిన వారు తల్లిదండ్రులను అత్యంత గౌరవ మర్యాదలతో చూసుకుంటారు. ఉన్నతమైన ప్రేమను ప్రదర్శించేవారై ఉంటారు. వీరి సంతానం సుఖ సంతోషాలతో విరజిల్లుతుంది. కుటుంబ ఉన్నతి కోసం అహర్నిశలు కూడా వీరు పాటుపడేవారుగా ఉంటారు. ఈ రాశి తమకంటూ సొంత నిర్ణయాలను తీసుకోలేకపోయేవారుగా ఉంటారు. అత్యంత బద్ధకస్తులుగాను ఎవరికీ లొంగని వారుగాను ఉంటారు. ఇతరులపైన ఎప్పుడైనా ఎక్కడైనా కోపం ప్రదర్శించడానికి వీరు అసలు వెనుకాడరు. వృషభ రాశికి చెందినటువంటి వారికి శుక్రవారం నాడు పేద పేదలకు పంచదార, తెల్లటి మిఠాయిలు లేదా తెలుపు రంగు తినుబండారాలు దానం చేస్తే మేలు. ఇలా చేయడం వల్ల అదృష్టం మీకు అండగా ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన పనిని చేపట్టే ముందు ఇంట్లో పెద్దలను గౌరవించండి మరియు వారి ఆశీర్వచనాలు తప్పకుండా తీసుకోండి. అమావాస్య తిథి రోజున పేద బ్రాహ్మణుడికి భోజనం పెడితే మేలు జరుగుతుంది. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.